హాయ్ హలో అండి. ఇంకా ఫంక్షన్ వీడియో అయితే రెండు మూడు ఉన్నాయండి, అప్పుడప్పుడు పెడదామని ఆఫ్ చేశాను. ఇంకా మా వాళ్ళు ముగ్గురు, ఇక మా నా మళ్ళీ మా కోడలు అయితే డ్రెస్ చేంజ్ చేసిందండి. మధ్యలో డ్రెస్ చేంజ్ చేశాక ఇంకా ఇంకో పాట పెట్టారు, చినుకు చినుకు అందెలతో చిటపట సిడి సవ్వడితో అన్న పాటకేస్తున్నారు. ఇంకా ఈ వీడియో అయితే తీయటం కొంచెం స్కిప్ అయిందండి, సెల్ అటు ఇటు అదే వీళ్ళు వీళ్ళు డ్యాన్స్ ఆపారు కదా అని ఆ కెమెరా కాడికి వేసాను, సెల్ కిందకి పోయిందండి. మళ్ళీ మధ్యలో అయిపోయింది. నాకు ఇది కట్ చేసి పెట్టడం రాదండి. తర్వాత మళ్ళీ వీళ్ళైతే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. చూడండి ఎలా వేస్తున్నారు. చినుకు చినుకు అందెలతో చిటపట సవ్వడితో ఆ పాటకి డ్యాన్స్ వేస్తున్నారండి. మీరు మంచిగా చూస్తే నన్ను ఇంకా ముందుకు ఇట్లనే ఆదరిస్తారని, ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నా వీడియోలు మా ఫస్ట్ టైం చూసినట్టు, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళైతే డ్యాన్స్ అయితే బాగా వేస్తున్నారండి. ఏసీ ఏసీ మా యామిని అయితే అలసిపోయింది, నా వల్ల కాదు బాబోయ్ అంటే దొక్కపాటకి దొక్కపాటకని మా వాళ్ళు అన్నారండి. అందుకని ఇంకా ముగ్గురు వేస్తున్నారు, కిట్టు, కోడలు, అక్క కొడుకు, అక్క కూతురు, మా తమ్ముడు కూతురు అండి. ముగ్గురు అయితే డ్యాన్స్ అయితే ఎరగ తీశారండి. ఇంకా మా మా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫంక్షన్లో కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా కాదండి, మీ ఫంక్షన్లో కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగనే ఇంకా ఇంకేంటండి సంగతులు. ఇంకా వీడియోలు అయితే వేరే కొత్త కొత్త వీడియోలు అప్డేట్ చేసి పెట్టే కంటే మన ఇంట్లో ఉన్న వీడియోలు మన వీడియోలో పెట్టుకుందామని అనుకుంటున్నామండి. మా వీళ్ళైతే డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. నేనైతే మధ్యలో పాట ఆఫ్ చేశాను కదా, ఆ పాట అయిపోయినాక వేరే పాటకు మళ్ళీ డీజే సాంగ్ కూడా వేస్తున్నారండి. పిల్లలు కదండి, అట్లా డ్యాన్స్ వేస్తూనే ఉంటారు. ఎంత ఆ రోజు వేసి తెల్లారి మాత్రం లేగరండి వాళ్ళు. ఇంకా దసరాకి ఇలా ఈవెంట్లు వచ్చినప్పుడు మా అక్కోళ్ళ అమ్మాయి మాత్రం గుజరాత్ కాలేజీలో చదువుకుంటుందండి. అందరికీ బాయ్ అండి.